హాయ్, హలో, నమస్తే. Welcome to Ismart Podarillu. అండు కొర్రల్ని శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకోవాలండి. ఎండలో 6 to 7 days వరకు బాగా ఎండనివ్వండి. తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ చేసుకోండి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత ఒక స్టోరేజ్ డబ్బాలో స్టోర్ చేసుకోండి. నాకు డబ్బా నిండా వచ్చిందండి. నేను కేజీ ఆరపెట్టుకుని ఆడుకున్నాను. అలాగే అన్ని రకాల గింజలను కూడా శుభ్రంగా కడుక్కుని ఎండలో పెట్టుకున్నాను. 10 రోజులు ఎండనిచ్చానండి. 10 రోజులు ఎండనిచ్చేటప్పటికి చూడండి, గింజ అనేది పైన పొట్టుతో సహా వచ్చేస్తుంది. ఎలా గళగళలాడుతున్నాయో చూడండి. ఇవి రెడ్ రాజ్మా అండి. చూడండి, ఇలా నలిపితే ఊడిపోతుంది పొట్టు. అంటే అంత ఎండనివ్వాలి మాట. వీటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని మిక్సీ చేసుకుంటున్నాను. ఫైన్ పౌడర్గా చేసుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ అయిన పౌడర్ని కూడా ఒక స్టోరేజ్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. ఒక గిన్నెలోకి కొంచెం పరిమాణంలో వాటర్ తీసుకోండి. అండు కొరల్ని పౌడర్ చేసుకున్నాం కదా, కొంచెం పరిమాణంలో తీసుకోండి. అంటే 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. నేను నలుగురికి చెప్తున్నానండి. అలాగే అన్ని రకాల గింజలతో పౌడర్ చేసుకున్నాం కదా, దాన్ని కూడా 1 టేబుల్ స్పూన్ తీసుకోండి. తీసుకుని ఒక్కసారి కలుపుకొని పైన లిడ్ పెట్టి ఒక 15 మినిట్స్ అనేది లీవ్ చేసేయండి. వాటర్ వేడిగా ఉండక్కర్లేదండి, నార్మల్ వాటర్లో ఒక 15 మినిట్స్ నాననివ్వండి. స్టోరేజ్ డబ్బాలో స్టోర్ చేసుకోమన్నాను కదండి. అలాంటప్పుడు కూడా ఇలా ఆడుకుని డబ్బాలో పోసుకున్న తర్వాత ఎండలో ఒక్కరోజు అలా డబ్బాతో సహా ఉంచేయండి. దీనివల్ల పురుగు అనేది అస్సలు పట్టదన్నమాట. 15 మినిట్స్ అయిన తర్వాత వేరొక గిన్నెలో వాటర్ అనేది రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరగనివ్వండి. వాటర్లో కొంచెం కల్లుప్పు కూడా యాడ్ చేసుకోండి. ఇలా రోల్ బాయిల్ అవుతున్నప్పుడు ముందుగా నానబెట్టుకున్నాం కదండి, ఆ వాటర్ని పోసుకోండి. పోసుకుని కలుపుకుని మళ్ళీ రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరగనివ్వండి. మరగనిచ్చి ఫ్లేమ్ ఆఫ్ చేసేసుకుని పైన లిడ్ పెట్టి మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటే ఈవినింగ్ తాగాలండి. ఈవినింగ్ కానీ నైట్ కానీ ప్రిపేర్ చేసుకుంటే మార్నింగ్ తీసుకోవాలి.
అంతసేపు అనేది లీవ్ చేయాలన్నమాట. లీవ్ చేసి తీసుకోండి. ఆకలి అనేది వేయదండి. ఒక గ్లాస్ తీసుకున్నట్లయితే ఇలాగా ప్రతి ఒక్కరూ ఆకలి అనేది వేయదు. దీనివల్ల చాలా వరకు టిఫిన్స్కి కానీ భోజనానికి కానీ దూరంగా ఉంటాము. ఆటోమేటిక్గా వెయిట్ లాస్ అనేది అవుతాము. ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. అలాగని ఎక్కువ మోతాదులో వేసుకుని తాగకూడదండి, గ్యాస్ అనేది వచ్చేస్తుంది. చాలా తక్కువ పరిమాణంలో వేసుకుని తీసుకోండి పౌడర్స్ అనేవి. ఓకే అండి, బాయ్.